దగపడ్డ మిర్చి రైతులు, మాకు న్యాయం జరగకపోతే పురుగు మందే మాకు శరణ్యం అంటున్నారు రైతులు. పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గంలోని లక్కరాజు గార్లపాడు పరిధిలోని గ్రామాల్ని మిర్చి రైతుల్ని మూడు కోట్ల రూపాయలకు మోసం చేసిన మిర్చి వ్యాపారి బోరుమంటున్న మిర్చి రైతులు. సంబంధిత రూరల్ పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ నమోదు చేసినా మాకు న్యాయం జరగట్లేదని ప్రతిరోజు స్టేషన్ చుట్టూరా తిరుగుతూ అక్కడ మిర్చి కూలీలకు అప్పులోళ్ళకి సమాధానం చెప్పలేక మాకు పురుగు మందే శరణ్యమని మిర్చి రైతులు బోరున విలపిస్తున్నారు. ఈ రోజు తాలూకాలోని రూరల్ పోలీస్ స్టేషన్ ఎదుట రోడ్డు మీద ధర్నాకు దిగి పురుగు మందుని సేవించబోయారు. సకాలంలో పోలీసు వారు స్పందించి వారిని అడ్డుకుని నమోదైన కేసు గురించి పోలీసులు వివరించారు. తమకు న్యాయం జరిగే వరకు ఈ పోరాటం ఆగదని, ఈ రోజు పది మందితో మొదలై ఊరు ఊరు తరలి వస్తామని, మాకు న్యాయం జరగకపోతే ఈ రైతులందరికీ పురుగు మందే శరణ్యమని వారు వాపోయారు.
చేస్తున్నారు. ఇరవై రోజులు తిరుగుతున్నాం మేము, మాకు ఏ సంగతి చెప్పట్లే అసలుకి, ఏ సమాధానం చెప్పట్లే. ఇంటికి వచ్చి కూలోళ్ళు బతకని అసలుకి, కూలోళ్ళు బతకని ఇంటికి పోతే ఏంటంటే చేసి చేసి సంవత్సరం పాటు చేసాము. ఏం చేయాలి అసలు మేము అసలుకి? ఏం మమ్మల్ని పట్టించుకోరా మమ్మల్ని? మరీ అసలు ఇచ్చేస్తున్నారండి. ఇరవై రోజులు తిరుగుతున్నాం మేము అసలుకి. మేము మందు దాకా చచ్చిపోతానికి వచ్చాము మేము అసలుకి. ఏదైనా తేలాల్సిందే మాకు. అదే అట్టకాదండి, మేము మందు తాగి చచ్చిపోవడానికి వచ్చాము అసలుకి. ఏంటండి ఒక్క రోజా రెండు రోజుల ఒక్క రోజు రెండు రోజులు అయితే మేము ఊరుకుంటాం.
మీ మీద కూడా స్టేషన్లో పెట్టేది ఏంటండి? ఎస్ఐ గారు అందరూ సహకరించి లేదంటే పెట్టే పని లేదు. పోలీసుల మీద పెట్టి వాళ్ళ మీద పెడితే ఏంటండి? ఆయన మీద కూడా కేసు పెట్టారు. ఎవరు కావాలి? ఎవరు కావాలి? అబ్బాయి చేస్తున్నామండి. వదిలిపెట్టు, మేము వదిలిపెట్టమండి. మేము చేసి చేసేదండి. వాళ్ళ మీద కూడా కేసులు పెట్టేది ఏంటండి? ఆయన ఏం చేసిండు? ఆయన కూడా చేసిండు, ఆయన మీద కూడా కేసు పెట్టారు.
దొంగతనం చేసినోడు పోతున్నాడు త్వరగా. ఏం మేము డబ్బు చేత పోయామా?
ఐదు రోజులు కస్టడీలో పెట్టి కూడా చేశారు.
రైతులు మేము, రైతులు మేము
మాకు న్యాయం లేదండి.
ఏం డబ్బులు తీసుకున్నాడు దొరకపోతున్నాడు. రైతు వారిగా ఏం చేయాలి మేము?
రైతు వారిగా చివరికి స్టేషన్ లో కూడా ఇబ్బంది పెట్టారు.
రైతు వారిగా అసలు మేము ఏం చేయాలి?
సహకరించిన వాళ్ళు ఎవరు లేరండి. చివరికి ఏళ్ళ ఏళ్ళ మీద కూడా పెడితే ఎవడు ఎవడండి? ఆయన కష్టపడి చేసుకొచ్చినా కూడా ఉపయోగం లేదు. ఆయన వాళ్ళ మీద కూడా కేసు పెట్టేది ఏంది?
అసలు వాళ్ళ వల్ల మొత్తాన్ని పట్టుకురమ్మన్నారు, ఇంత మటుకు పట్టుకురాలేదండి.
వాళ్ళకి అంత వాళ్ళకి ఏ పర్మిషన్ వేయకుండా ఏది వాళ్ళు చేస్తా అన్న కూడా చేయలేకుండా చేస్తున్నారు. పెద్ద పెద్ద లాయర్లు వచ్చి లాయర్లు లేకపోయి ఆడ ఇబ్బంది పెడితే ఏందండి?
ఏం మాకేం తెలుసు? మాకు లాయర్లు తెలుసా? ఏం తెలుసు? మేము చదువుకున్నామా?
లాయర్లతో పెట్టేది ఏంది?
అది కాదు, మేము చదువుకున్నామా మాకు తెలియటానికి?
వాళ్ళు కానీ
ఆ ఎండకు పని చేసుకొని బతికేవాళ్ళం.
అది కాదండి.
రూపాయి డబ్బులు ఇవ్వకుండా కూలీలకి ఆరు లక్షలు ఇవ్వాలి. కూలీలు వచ్చి ఇళ్ళ మీద పడుతున్నారు.
ఇప్పుడు మాకు ఒక్కరు కూడా సహాయం చేసిన వాళ్ళు లేరండి.
ఇళ్ళ పడుతుంటే మేము ఏం చేయాలండి?
ఒక్కరు కూడా మాకు
ఏం సార్ అసలు రైతు అంటే లెక్కలేదు.
ఏం చేసి బతకాలి మేము?
అది కాదు, రైతు అంటే లెక్కలేదు అసలుకి.
ఎస్ఐ గారి కస్టడీకి ఇవ్వండి, వాడి దగ్గర అండి. కట్టాం సార్, మేము కేసు కట్టాము సార్. ఎస్ఐ గారు మాకు సహకరించారు, మేము మొత్తాన్ని తీసుకొచ్చారు. లేదు సార్, మొత్తాన్ని తీసుకొచ్చారు. తీసుకొస్తే అతని మీద కూడా సెర్చ్ వారెంట్ వేశారు. వేశారండి. చేశారు
ప్రాసెస్ బాబు, విను విను, లే
సార్. రైతులు కాదు సార్, అర్థం చేసుకోండి సార్.
పైకిలే మాట్లాడతా.
ఎస్పీ కాడికి పోయాము, ఎస్పీ గారికి పోయాము, ఎస్పీ గారు చెప్పారు.
డబ్బులన్నీ ఏంది అతని కాడ?
వీళ్ళు ఎవరు పట్టించుకోవట్లేదు మమ్మల్ని.
డబ్బులన్నీ డబ్బులన్నీ వాళ్ళ పెళ్ళాం పేరు మీద, వాళ్ళ అమ్మ పేరు మీద, వాళ్ళ మామగారి పేరు మీద వేసుకుంటాం.
మా పైతే సిఐ గారు పట్టించుకోవట్లేదు మాకు. పట్టించుకోవడం వాళ్ళ బ్యాంక్ అకౌంట్లు వాళ్ళ మొత్తం అన్ని సీజ్
డబ్బులన్నీ
అవునండి, వాళ్ళ అమ్మనే వాళ్ళ అమ్మనే వాళ్ళ అన్నం చేసుకొని రావాలండి.
చేసుకున్నారు. ఎవరు చేశారండి? ఎవరు చేశారు?
ఇప్పుడు బెయిల్ వచ్చి వెళ్ళిపోయాడండి, దాని పరిస్థితి ఏంటండి?
ఎవరు చేశారు?
బెయిల్ వచ్చి వెళ్ళిపోయాడు, ఏం పరిస్థితి?
ఎవరు చేశారు మాకు? బెయిల్ మా మా వైద్యాన్ని పని మా వైద్యాన్ని
అవునండి, వచ్చిందండి. ఆగండి, సార్, ఇప్పుడు మీరు ఒక పది లక్షలు ఇవ్వండి నాకు, పది లక్షలు ఇవ్వండి.
కాదులే, మీరు నేను కాదు కానీ ప్రతిదీ చట్ట ప్రకారంగా చేస్తారు పోలీసు, అర్థమైందా?
చిన్న విషయం సార్, చట్ట ప్రకారం వెళ్తుంది. ఓకే సార్, ఎవడో మేము రైతులు.
నువ్వు గంట ఇక్కడ వినవయ్యా, ఈ ఒక గంట ఆగితే నీ సమస్య పరిష్కారం అవుతుంటే రెండు గంటలు మాకే అభ్యంతరం లేదు, కానీ ఇక్కడ నిలబడితే పరిష్కారం కాదులే.
చెప్పండి సార్. పరిష్కారం అయింది సార్, పరిష్కారం అయింది సార్, పరిష్కారం అయింది, పరిష్కారం అయింది సార్.
కానీ ఆగమ్మా, ఏం పేరు నీ పేరు?
దయచేసి మీరు ఏమనుకోవద్దు, దయచేసి రైతు పరంగా రైతు పరంగా అడుగుతున్నాను మిమ్మల్ని, మీరేమర్థం చేసుకోండి.
మేము ట్రాఫిక్
మీకు నమస్కారం చేస్తున్నారు సార్, మా మనీషా గారు, దయచేసి నండి మీరు మా రైతు పరంగా ఆలోచించుకోండి.
ఆగమ్మా, ఒక మాట వింటావా? ఒక మాట వింటావా? ఒక మాట వింటావా?
దళారు పరంగా వద్దు.
నువ్వు వింటావా?
వింటాను సార్,
వింటావా? వింటావా?
వింటాం.
మేము నూటికి నూరు శాతం మీకు సహకరించడానికే ఉన్నాం, సహకరిస్తాం కూడా. విను,
సామాన్యుడికి
లేదు.
ఆగమ్మా.
సామాన్యుడికి న్యాయం జరగట్లేదు సార్.
విషయం ఏంటంటే ఒక నిమిషం విను.
సార్ చెప్తారా సార్, నెల మించి కానీ
ఎవరు రోడ్డు మీద పరిష్కారం కాదు కదా,
తిరుగుతూనే ఉన్నాం.
మీరు
చేస్తాం. మాట్లాడతా, నేను వచ్చి మాట్లాడతా.
ఏదో
పోయినా మేము
ఒక ఎస్ఐని ఒక ఎస్ఐని వాడు దొంగ నా కొడుకు వేసేది దాని మీద కేసు. వాడు దొంగ నా కొడుకు వాడి మీద వేసేది
మామూలు మాట్లాడు, మామూలుగా మాట్లాడు.
మామూలుగా సార్, ఒక దొంగ సొమ్ము పోయింది, సొమ్ము పోయింది సార్, సొమ్ము సొమ్ము పోయింది సార్, సొమ్ము పోయింది.
కూర్చోండి, కూర్చోండి. లే బాబు, నేను మాట్లాడతా, నేను మాట్లాడతా.
కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. మీరు అర్థం చేసుకోండి, మా రైతులు పెడుతున్నారు. మీరు మీ కుటుంబాల్లో మీరు బాగానే ఉన్నారు, మా మేము సార్ బాధపడేది.
సమస్య పరిష్కారానికి వచ్చినట్టు నువ్వు మాట్లాడటంలా,
సొమ్ము పోయింది, రాజ్యాంగం అవసరం లేదు.
రాద్ధాంతం చేయడానికి వచ్చావు నువ్వు.
అది కాదు సార్, మమ్మల్ని పట్టించుకునేది ఎవరు?
రైతులు
బాబు.